Welcome to Remix King channel. మనకేదైనా మంచి పని జరిగితే మనం గత జన్మలో చేసిన పుణ్యమే ఈ రూపంలో వచ్చిందని అనుకుంటాం. కానీ ఏదైనా చెడు జరిగినప్పుడు మాత్రం అంతా మన తలరాత అని బ్రహ్మదేవుణ్ణి తలుచుకుంటాం. ఇలా కష్టాలు ఎదురైనప్పుడల్లా బ్రహ్మదేవుడు నా తలరాత సరిగ్గా రాయలేదు, నా జీవితంలో అన్ని కష్టాలే అని వాపోతుంటారు. నిజానికి ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషి గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటుంది. అదే బుద్ధి కర్మానుసారిణి. అంటే ప్రతి మనిషి తను గత జన్మలో చేసిన పాపపుణ్యాలే ఈ జన్మలో తన తలరాతను నిర్ధారిస్తుందని అర్థం. ఎన్నో పుణ్యకార్యాలు చేస్తున్నప్పటికీ కష్టాలు పడుతున్నవారు పూర్వజన్మలో ఇంతకు మించిన పాపఫలాన్ని మూటగట్టుకున్నారని అర్థం. అలాగే ఇప్పుడు దుష్కర్మలు ఆచరిస్తూ కూడా సుఖంగా జీవిస్తున్న వారు గత జన్మలో సత్కార్యాలు చేసి ఉంటారు. కానీ వచ్చే జన్మకు మోయలేనంత పాపభారాన్ని సిద్ధం చేసుకుంటున్నారని వారు గ్రహించలేరు. ఈ కర్మఫలాన్ని నిష్పక్షపాతంగా ఇవ్వడమే ఆ భగవంతుడు చేస్తున్న పని. కానీ పాపపుణ్యాల తేడా తెలుసుకొని విచక్షణ జ్ఞానంతో ప్రవర్తించగలిగే అవకాశం, శక్తి దేవుడు మనకి మాత్రమే ఇచ్చాడు. అందుకే ఎన్ని కష్టనష్టాలు ఎదురైనా ఈ జన్మలో సత్కార్యాలు చేస్తే మరు జన్మకు పుణ్యం సంపాదించుకోగలరు. మనం చేసే తప్పొప్పులకు పూర్తి బాధ్యత మనదే. మనకెవరైనా ఏం చేస్తే అన్యాయం జరిగిందని వాపోతామో ఆ పనిని మనం ఇతరులకు చేయకుండా ఉండడంలోనే పరమార్థం ఉంది. అదే పరమధర్మం. ప్రతి ఒక్కరూ ఆ ధర్మాన్ని అనుసరిస్తే చాలు, తప్పు చేయాలనుకున్నా చేయలేం. ఇది విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం remix king ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.